తమకున్న పట్టా భూమిలో నుండి దారి ఇవ్వనందుకే గత రెండు రోజుల క్రితం తమపై తమ తమ్ముడైన కన్నాయిగూడెం ఎస్ఐపై తప్పుడు ఆరోపణలు చేస్తూ కలెక్టర్ ఆఫీస్ ముందు చావనివ్వండి అంటూ ఫ్లెక్సీ పట్టుకుని నిరసన తెలిపి సంధి ప్రదీప్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని రైతు ఇనుగాల తిరుపతి అధికారులను కోరారు. బుధవారం జయశంకర్ జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మొగుళ్లపల్లి మండలం నర్సింగపురంకు చెందినటువంటి రైతులు పట్టా పాస్బుక్లు పట్టుకుని నిరసన తెలిపారు. తమపై తప్పుడు ఆరోపణలు చేస్తూ మానసిక వేదనకు గురి చేస్తున్న వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని అడిషనల్ కలెక్టర్ కు వినతి పత్రం సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. తమకున్న వ్యవసాయ భూమిలో నుండి సంధి ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తికి దారి ఇవ్వనందుకే గత మూడు సంవత్సరాలుగా తమపై కక్షగట్టి అనేక రకాలుగా వేధిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో తన తల్లిపై దాడి చేసి కులం పేరుతో దూషించడంతో అతనిపై అట్రాసిటీ కేసు సైతం నమోదు చేసి జైలుకు కూడా వెళ్లాడొచ్చాడని తెలిపారు. అయితే గత రెండు రోజుల క్రితం మరలా తన తమ్ముడైన కన్నాయిగూడెం ఎస్ఐపై తప్పుడు ఆరోపణలు చేస్తూ నిరసన తెలిపాడని, అదంతా నాటకమని ఖండించారు. జిల్లా అధికారులు చొరవ తీసుకుని మరోసారి తమకు ఉన్నటువంటి భూమిని సర్వే చేసి తమకు న్యాయం చేయాలని కోరారు.
ఇది చూడండి ఒకసారి.
తిరుపతి, తండ్రి పేరు చంద్రయ్య, మాది నర్సింగపూర్ గ్రామము, మొగుళ్ళపల్లి మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా మాది. మాకు ఉండబడిన భూమి ఎకరం ఐదు గుంటలు, మాది పట్టా ల్యాండ్. రెండు రోజుల క్రితం కలెక్టర్ ఆఫీస్ ముందు సంధి ప్రతాప్ రెడ్డి, సంధి సులోచన అనే వ్యక్తులు మా పేర్లు రాసి మా వే వేధింపులు భరించలేనని రాసింది. అదంతా బూటకము. మాది పట్టా భూమి ఉంది, మా పట్టా భూమిలోకి వెళ్ళి దారి కావాలని ఆయన మమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాడు. ఈ ఉన్న ఎకరంలోకి వెళ్ళి ఆయన బాట కావాలని మళ్ళీ మమ్మల్ని మనోవేదన గుర్తు చేస్తాడు. దీనికి సం ఇది నా పేరు మీద ఉంది భూమి, ఇది నాది భూమి. దీనిలో సంబంధం లేని మా తమ్ముని సుతం లాగి తన డ్యూటీ తాను చేసుకుంటాడు. మమ్మల్ని మొన్న కలెక్టర్ ఆఫీస్ కాడ చాలా బదనం చేసినాడు.
బంద్ చేయిపో, బంద్ చేయిపో, బంద్ చేయిపో.
అదంతా బూటకము, ఆయన చేసిందంతా అట్టిదే. దయచేసి అధికారులకు చెప్పేది ఏంటంటే, మీరు మళ్ళీ ఎంక్వైరీకి వచ్చి చూసి మాకు భూమి ఉందా లేదా, అసలు మాది పట్టా కాదా, మా భూమి మాకు ఉంటే సరిపోతుంది, మేము ఆయనకు దారి ఇయ్యలేము, ఆయనకు దారి అక్కడ నుండి లేదు, ఆయన ఇటు అసలు ఆయన అటు వచ్చేదే లేదు.
ఆయన ఇటు వచ్చేదే లేదు.
సరే నడిస్తే నడవనియండి, వెళ్ళనియండి, దానికి రైతుకు రైతుకు అనుసంధానం ఉంటే పోతే వెళ్ళనియండి. కానీ మొన్న మా తల్లిదండ్రులు, నేను, మా తమ్ముడు చేయబట్టి మేము చనిపోతాం, మేము చనిపోయేదానికి మాకు అనుమతి ఇయ్యరని కలెక్టర్ ఆఫీస్ ముందు మొన్న ధర్నా చేయడం జరిగింది. అదంతా నాటకం. అధికారులు అందరూ ఇదివరకే సర్వే చేసినారు. మళ్ళీ దయచేసి అధికారులను వేడుకుంటున్నాం, మీరు సర్వే చేసి మాకు న్యాయం చేయాలి. మాది కనుక ఏదన్నా తప్పు పొరపాటు ఉంటే మీరు ఏ శిక్ష విధించినా మేము సిద్ధంగా ఉన్నామని అధికారులను వేడుకుంటున్నాం. ఇస్తున్నాడు మా తమ్ముడు ఎస్ఐ కాబట్టి ఎస్ఐని ఇట్లా బదనం చేస్తే వీళ్ళు లొంగిపోయి భయపడి బాటిస్తారు, మా కేసు వాపసు తీసుకుంటారు అని ఆయన తప్పుడు ఆరోపణలు ఇవన్నీ.
బాటిస్తారని.
దయచేసి అధికారులు ఈ చర్యలు ఇవన్నీ మీరు ఎంక్వైరీ చేసి నా మా తల్లిదండ్రులపై మా తమ్మునిపై తప్పుడు ఫిర్యాదు చేసిన సంధి ప్రతాప్ రెడ్డి, తండ్రి పేరు వీరారెడ్డి, ఆర్ఓఆర్ఓ వేములపల్లి, అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము వేడుకుంటున్నాం.